అందరికీ నమస్కారం. ఒక యోగి ఒకనాడు ఒకరు చెప్పులు వేసుకున్న కారణానికి మోక్షానికి వెళ్ళవలసిన వాడు ఈ రుణం ఉండిపోవడంతో అతని ఇంట పుత్రుడే జన్మిస్తాడు. రుణానుబంధం తీర్చుకోవటానికి ఆ యోగి మళ్ళీ పుడతాడు. జాతకం చూసిన వాడు తల్లిదండ్రులకు ఒక హెచ్చరిక చేస్తాడు. ఈ బాలుడు మీకు చాలా చాలా తక్కువ రుణపడి ఉన్నాడు. వాడి చేతి నుంచి పైసా కూడా తీసుకోకండి, వాడికి అన్నీ ఇస్తూ ఉండండి అని చెప్తాడు. నాటి నుంచి తల్లిదండ్రులు వాని నుంచి ఏమీ ఆశించకుండా పెంచుతారు. పూర్వజన్మ గుర్తున్నందున అతడు వారి రుణం తీర్చే ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. పెద్దయ్యాక తండ్రి ఇతడిని రాజుగారి కొలువుకి తీసుకుపోయి ఉద్యోగం ఇమ్మంటాడు. రాజుగారు రాత్రి గస్తీ కాసే ఉద్యోగం ఇప్పిస్తాడు. అప్పుడు ప్రతి జాముకి ఒకసారి ఆ యువకుడు ఇలాంటి ఉపదేశాన్ని నిద్రలో ఉన్నవారికి జాగ్రత్త హో అని అర్థంతో ఇస్తాడు. దొంగలంటే ధనం ఎత్తుకుపోయేవారే కాదు, ఇవన్నీ కూడా దుఃఖ భజనాలే సుమా అని చెబుతుంటాడు. ప్రతి జాముకి ఇలాంటి హితవు ఒకటి చెబుతుండేవాడు. రాజుగారికి రాజకార్యాలతో నిద్రపట్టక తిరుగుతూ ఇవన్నీ విని ఇతడు సామాన్యుడు కాడని గుర్తిస్తాడు. మరునాడు స్వయంగా అతడి ఇంటికి వెళ్ళి రాత్రి తను అన్నీ విన్నానని, తన మనసు ప్రశాంతి పొందిందని అంటాడు. పళ్ళెంలో వెంట తెప్పించిన ధనాన్ని అతడికి అందిస్తాడు. అతడు వెంటనే ఆ ధనరాశిని తల్లికి ఇవ్వగా ఆమె పుత్రోత్సాహంలో నియమం మరిచి ఆ పళ్ళెం అందుకుంటుంది. వెంటనే అతడు తనువును విడిచి ముక్తి పొందుతాడు. తల్లిదండ్రులు దుఃఖిస్తే రాజు ఆ యోగి గస్తీ కాసిన సమయంలో చెప్పిన ఉపదేశాలు వినిపించి ఓదారుస్తాడు.